నూట నలభై నాలుగు గజాల్లో కట్టిన దక్షిణం ఫేస్ వైపు ఉన్న ఇల్లు యొక్క వ్యూ అయితే చూపిస్తాను ఈ వీడియోలో. ఇక్కడ ఇది ఇరవై ఇరవై ఐదు ఇంటూ యాభై రెండు కొలతతో ఉండడం జరుగుతుంది. స్టార్టింగ్ నుంచి మీకు వ్యూ క్లియర్ కట్గా చూపిస్తాను. మనకి స్టార్టింగ్లోనే లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ విభాగంలో మనకి ఏ విధంగా ఫీచర్స్ కలిగి ఉన్నాయి. మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే చూసుకోవచ్చు కిటికీ, అదేవిధంగా మనకి కొంచెం వర్క్స్ నడుస్తున్నాయి. మీకు కొంచెం ఇంకా పూర్తిగా కంప్లీట్ అయ్యి పెయింటింగ్ వేస్తే మంచి లుక్ అయితే రావడం జరుగుతుంది ఈ ఇంటికి. మనకి టోటల్గా ఇప్పుడు మనం ఎంట్రన్స్లోకి రావడం జరిగింది. ఫస్ట్ మనం హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత వ్యూ చూసుకోవచ్చు. మనకు హాల్లో వ్యూ వస్తే ఏ విధంగా ఉంది, అదేవిధంగా లెఫ్ట్ సైడ్ వ్యూ ఏ విధంగా ఉందో కూడా మనం స్టెప్ బై స్టెప్ చూసుకుంటూ వెళ్దాము. హాల్లో వచ్చిన స్టార్టింగ్లో మనకి టీవీ రూమ్ అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది. టీవీ రూమ్తో పాటు ఇక్కడ మీరు గమనించుకోవచ్చు, ఫస్ట్ మనం ఒక బెడ్రూమ్లోకి రావడం జరుగుతుంది. ఈ యొక్క బెడ్రూమ్ వ్యూ చూసుకోవచ్చు మీకు. టోటల్ కిటికీలు, ఇది మనకి ఎదురుగా కనపడే కిటికీ మళ్ళీ మెట్టు వైపు రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి పైన సీలింగ్ కానీ, అదేవిధంగా వీళ్ళు వాడిన ఏదైతే స్లాబ్కి వాడినటువంటి ఐరన్ కానీ నెంబర్ వన్ క్వాలిటీ వాడామని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే సీలింగ్ లుక్తో పాటు దీంట్లో మనకి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి లెఫ్ట్ సైడ్ ఒక కిటికీ ఇచ్చారు వెంటిలేషన్ పర్పస్లో. మీకు ఈ ఇంటికి హండ్రెడ్ పర్సెంట్ వెంటిలేషన్ అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇందులోకి వచ్చిన తర్వాత ఈ యొక్క బాత్రూమ్ వ్యూ చూసుకుంటే ఏ విధంగా ఉందో మీరు స్క్రీన్ మీద గమనించుకోవచ్చు. ఇంకా పూర్తిగా కంప్లీట్ కాలేదు. ఇందులో వాడిన టైల్స్, టైల్స్ లుకింగ్ ఎవ్రీథింగ్ మీరు గమనించుకోవచ్చు. చాలా సూపర్ లుకింగ్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ మనకి ఇందులో నుంచి టోటల్గా బయటికి వచ్చి మనం ఇంకొక బెడ్రూమ్లోకి వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేస్తాము. ప్రస్తుతం ఇప్పుడు నేను బయటకు వచ్చాను. దాంతోపాటు ఇక్కడ మనకి వాష్ బేసిన్ కూడా ఇక్కడ సేమ్ యూజ్ చేసుకోవడానికి దాంతోపాటు కొన్ని సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకి హాల్లో కూడా ఒక కిటికీ రావడం జరిగింది. ఇక్కడ ఇంటికి ఏంటంటే బెటర్గా ఊహించుకునేది ఏంటంటే మనకి వెంటిలేషన్ పర్పస్ మాత్రం సూపర్గా కలిపి కట్టారు. నెక్స్ట్ ఇది ఒక పూజా గది అని చెప్పుకోవచ్చు. ఈ పూజా గదితో పాటు దీని పక్కన మనకి కిచెన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఒక పూజా గది, కిచెన్ ఈ రెండు చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్ చూపిస్తాను. ఇక్కడ పూజా గది, బెడ్రూమ్, మనకి కిచెన్ నుంచి టోటల్గా మళ్ళీ బయటికి వెళ్ళడానికి అవకాశం కల్పించారు. ఇక్కడ కూడా మనకి వెంటిలేషను పర్పస్ కూడా మనకి ఇక్కడ క్లియర్గా చూపించడం జరిగింది. ఇక్కడ నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ బయట వ్యూ కూడా మీకు చూపిస్తాను. అదేవిధంగా మనకి ఈ బయటికి రాగానే బ్యాక్ సైడ్ ఇక్కడ ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది, బ్యాక్ సైడ్ బాత్రూమ్. దీంట్లో ఏంటంటే మీరు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు రెంట్ కూడా ఇచ్చుకునే విధంగా బ్యాక్ సైడ్ మనకు ఇప్పుడు కనబడుతున్న రూమ్ ఉంది కదా, సో ఆ రూమ్లోకి వెళ్ళిన తర్వాత మనకి అక్కడి నుంచి ఈ బాత్రూమ్ వాడుకోవచ్చు. సో నెక్స్ట్ ఆ రూమ్కి వద్దు అనుకుంటే ఆ రూమ్లో మళ్ళీ మీరు రెంట్కి ఇచ్చుకోవచ్చు, లేకపోతే మీరే వాడుకోవాలన్నా మీరే వాడుకునే విధంగా వీళ్ళు కలిపి కట్టడం జరిగింది. ఇప్పుడు నేను ఇప్పుడు ఆ బాత్ మనకు ఆ బెడ్రూమ్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను బ్యాక్ సైడ్ వ్యూ చూపిస్తాను. ఈ యొక్క బెడ్రూమ్కి ఏంటంటే వీళ్ళు అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వలేదు. చూసుకోవచ్చు, సీలింగ్ కానీ అన్నీ ఎవ్రీథింగ్ మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను. ఇందులో ఉన్న సెల్ఫ్లు కానీ అన్నీ చూసుకోవచ్చు మీరు.
ఇక్కడ నుంచి ఏంటంటే మళ్ళీ మనం బ్యాక్ సైడ్ వచ్చేస్తే ఇక్కడ కూడా మనకి ఇక్కడ అపార్ట్మెంట్ కడుతున్నారు. సుమారు ఆ, ఒక యాభై ఆ, ఫ్లోర్కి పది చొప్పున యాభై ఫ్లో ఆ, యాభై ఫ్లాట్లతో కలిపి ఒక అపార్ట్మెంట్ అయితే కడుతున్నట్టు మన స- సమాచారం రావడం జరిగింది. ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళే వ్యూ కూడా చూపిస్తున్నాను. ఆ, ఇక్కడ మనకి ఈ సైడ్ ఈ భాగంలో మనకి ఒక కొ- కొంత స్పేస్ ఇవ్వడం జరుగుతుంది, టూ ఫీట్స్. ఇప్పుడు బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ అవుట్ సైడ్ లుక్ కూడా ఎట్లా ఉంటుందో స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఈ ఇల్లు అయితే నల్గొండ జిల్లాలోని ఆ, తిరుమల నగర్లో ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం జరిగింది. మొత్తం ఇది నూట నలభై ఐదు గజాల దాకా రావడం జరుగుతుంది. ఇరవై ఐదు ఇంటూ యాభై రెండు కొలతతో నిర్మించడం జరిగింది. రోడ్ అయితే ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉంది. నచ్చితే నీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching. Have a nice day.